నమస్తే, నేను మీ తేజ. ప్రజెంట్ మనం nellore నగరం నుంచి మైపాడు తీర ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రధాన మార్గంలో ఉన్నాం. ఏదైతే ప్రజెంట్ మనం ఉన్నటువంటి రోడ్ల పరిస్థితులు మనం చూడవచ్చు. ఏదైతే గత కొన్ని ఏళ్ళుగా కూడా ఈ తీర ప్రాంతానికి కావచ్చు, ఇక్కడ nellore నగరం నుంచి ఈ తీర ప్రాంత ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళేటువంటి వారందరూ కూడా ఈ యొక్క రోడ్డు ప్రధానమైనటువంటి మార్గం అని చెప్పుకోవచ్చు. అయితే గత కొన్ని ఏళ్లుగా ఈ యొక్క రోడ్లో ప్రయాణించాలంటే నిత్యం నరకయాతన అనుభవించేటువంటి పరిస్థితి. నిత్యం ఆటోలు, ద్విచక్ర వాహనాలు, కార్లలో ప్రయాణించే ప్రయాణికులందరూ కూడా చాలా ఇరుకు ప్రాంతంగా కూడా గత కొన్ని ఏళ్ళుగా ఈ రోడ్ల పరిస్థితులు మనం చూసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోడ్లో ప్రయాణించాలంటేనే ప్రయాణికులు నిత్యం నరకయాతన అనుభవించేటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు, అంతేకాకుండా గర్భిణీ స్త్రీలను కూడా నిత్యం ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎమర్జెన్సీ సమయంలో కూడా ఈ రోడ్లో ప్రయాణించాలంటే చాలా ఇక్కట్లు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ప్రత్యేకించి ఎన్నో రోడ్ల ప్రమాదాలు చూశారు. అంతేకాకుండా ఎంతోమంది ఈ రోడ్లో ప్రయాణించి మృత్యువాత పడ్డటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే నిత్యం వార్తల్లో ఉండి అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ ఎవరైనా అధికారులు దీనిపై దృష్టి సారించి ఈ యొక్క రోడ్డుకి పరిష్కారం దిశగా చూపుతారని చెప్పేసి ఈ యొక్క రోడ్లు రాకపోకలు ప్రయాణించేటువంటి వారు, తీర ప్రాంత ప్రజలు కూడా ఎంతోమంది నాయకులు కూడా వేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత వైసీపీ హయాంలో మంత్రిగా ఉన్న పనిచేసినటువంటి మాజీ మంత్రి anilkumaryadav ఈ యొక్క ట్రాఫిక్ సమస్యలకి, రోడ్డు ప్రమాదాల నివారణ కూడా పూర్తి స్థాయిలో చెక్ పెట్టేందుకు ఈ యొక్క మైపాడు తీర ప్రాంతం వరకు కూడా ఫోర్ లైన్ రోడ్ని ఏర్పాటు చేసే దిశగా, ప్రజల సమస్య పరిష్కారం చూపించే దిశగా కూడా చొరవ చూపించిన పరిస్థితులు అయితే ఉంది. ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ ప్రాంతం అంతా కూడా గత కొన్ని ఏళ్ల క్రితం పోలిస్తే ఈ యొక్క రోడ్ల అభివృద్ధి ఏ విధంగా మనం కళ్ళకు కట్టినట్లు కూడా కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఫోర్ లైన్ రోడ్డు ఏర్పాటు, అంతేకాకుండా సెంట్రల్ లైటింగు, డివైడరు, దానిపై చక్కటి ఆహ్లాదమైన కరమైనటువంటి వాతావరణం ఉండేందుకు పూల మొక్కలను ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఇరుకు ప్రాంతం నుంచి సువిశాలంగా కూడా నాలుగు లైన్ల రోడ్లను ఏర్పాటు చేయడంతో రాకపోకలకి ప్రజలకి చాలా ఎంతో అనువుగా ఉందని చెప్పుకోవచ్చు. నిత్యం ఎంతోమంది ఈ యొక్క రోడ్లో ప్రయాణించాలంటే వర్షం పడిందంటే మాత్రం ఆ ఎవరు కూడా ముందుకు కదలలేనటువంటి పరిస్థితి. ప్రత్యేకించి ఆటో డ్రైవర్లు అయితే వారి యొక్క బాధ వర్ణాతీతం, ఆటోలో ప్రయాణించేటువంటి బాధ కూడా వర్ణాతీతం అని చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి సమస్యలకి పరిష్కారం దిశగా అప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రి అనిల్ సుమారు పదిహేను కోట్ల రూపాయలు కూడా వెచ్చించి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి దీనిపై పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాంతానికి, ప్రాంత ప్రజలకు కూడా ఈ యొక్క అభివృద్ధి చేసి చూపించాలంటూ ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క సమస్యల పరిష్కారం దిశగా అభివృద్ధి చేసి చూపించాలంటూ కూడా వైసీపీ హయాంలో కూడా తెలియజేసిన పరిస్థితి. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా సువిశాలంగా ఎలాంటి ఇరుకు ప్రాంతం నుంచి కూడా ఇప్పుడు ఒకప్పుడు విజువల్స్లో మనం గమనించవచ్చు, సింగిల్ వే, కేవలం ఒక ఆటో లేదా ఒక బస్సు మాత్రమే ప్రయాణించే పరిస్థితులు, ఎదురొక వాహనం వచ్చినటువంటి రోడ్డు దిగేటువంటి పరిస్థితి ఉండేది కాదు. చుట్టుపక్కల చెట్లు, అంతేకాకుండా రోడ్డు సింగిల్ రోడ్డు అవడంతో కూడా ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఎంత చక్కగా కూడా ఇటు, ఎందుకంటే మైపాడు తీరం అంటే ప్రతి ఆదివారం పండుగ సమయాల్లో కూడా కుటుంబ సమేతంగా జిల్లా నలుమూల నుంచి కూడా మైపాడు తీర ప్రాంతానికి భక్తులు కావచ్చు, అంతేకాకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో బీచ్కి టూరిస్టులు కూడా తరలి వస్తున్న పరిస్థితి. అయితే గతంలో ఈ రోడ్లు రావాలంటే బీచ్కి వెళ్ళడం కంటే ఇంకేదైనా nellore నగరం ప్రాంతం చూసుకొని తమ ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితులు. అయితే ఇప్పుడు ఈ రోడ్డు వేసిన తర్వాత సువిశాలంగా ఎంతో హ్యాపీగా కూడా ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు లేకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా చాలా సంతోషంగా కూడా వాళ్ళ యొక్క ప్రయాణాలు కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే ఈ యొక్క అభివృద్ధి కూడా గతంలో చేసినటువంటి యొక్క అభివృద్ధి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా సహకరించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రోడ్ల సమస్యల వారికి పరిష్కారం అవుతుంది. ఈ యొక్క రోడ్డు అందుబాటులోకి వస్తే తమ రాకపోకలు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా తమ సాఫీగా ప్రయాణం సాగించమని చెప్పేసి కూడా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా వారికి యొక్క సహకరించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ ప్రధానంగా ఒక సమస్య అయితే తలెత్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మైపాడు రోడ్డు ప్రాంతంలో ఇప్పుడు మన ఉన్నటువంటి ప్రాంతం వద్ద స్ట్రీట్ వెండింగ్ అంటూ కూడా యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి narayana ఆదేశాల మేరకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎలాంటి షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, మనం చూసినటువంటి ఏదైతే భారీ కంటైనర్లు కూడా ఒక్కొక్క కంటైనర్కి నాలుగు షాపులు కేటాయించారు. మరి దీనిలో రేపు ఏం ప్రారంభించబోతున్నారు? స్ట్రీట్ వెండింగ్ అంటే ఫుడ్కు సంబంధించా, లేదా వస్త్ర దుకాణాలు, లేదు మరి ఇంకేదైనా ఇతర వ్యాపార సముదాయాలు ఇక్కడ కేటాయిస్తున్నారు అనేది ఇప్పుడు ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా నిత్యం ట్రాఫిక్ వలయంగా ఉంటుంది. అయితే ఇప్పుడు రోడ్డు పడిన తర్వాత ఎంత డెవలప్ అయిన తర్వాత ఎలాంటి ట్రాఫిక్ జరగని పరిస్థితి. రేపు ఇక్కడ షాపులు ఓపెన్ అయితే ఇక్కడ వచ్చేటువంటి షాపు కొనుగోలుదారులు తమ వాహనాలు ఎక్కడ పార్క్ చేసుకుంటారు? బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, రోడ్లపై నిలిపితే మరలా గతంలో కొన్నేళ్ల క్రితం ఇక్కడ ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో మరలా అదే తరహాలో ఇక్కడ ఈ సమస్య మరలా తలెత్తుందని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది గతంలో ఉన్నటువంటి వ్యాపారులు అందరూ కూడా సహకరించి అభివృద్ధికి వారు సహకరించారు. అయితే ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి షాపులు ఎవరు కేటాయిస్తున్నారు అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటే చెప్తున్నారు, ఇక్కడ కేవలం టీడీపీ పార్టీ కోసం ఎవరైతే పనిచేశారో కేవలం వారికే ఈ యొక్క షాపులను కట్టబెడుతున్నారు అనేది ఒక ఆందోళనమైనటువంటి వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. సో చూద్దాం ఓవరాల్గా ఇటు పార్టీ కావచ్చు, అధికారులు కూడా దీనిపై ఎలా దృష్టి సారిస్తారు. ఎందుకంటే ఇప్పటికీ ఈ ప్రాంతం అంతా కూడా చాలా సువిశాల వాతావరణంలో ట్రాఫిక్ వలయంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కూడా ప్రయాణికులు చేస్తున్న క్రమంలో రేపు ఈ షాపులు ఓపెన్ అయితే ఇక్కడ బార్క్ బైక్ పార్కింగ్స్ కావచ్చు, కార్ పార్కింగ్లు ఎక్కడ పార్క్ చేసుకుంటారు? ఎందుకంటే ఇది ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటే ఇప్పుడు కొత్తగా ఇవి ఏర్పాటు చేయడంపై ఇక్కడ చాలా ప్రజల నుంచి కూడా అభ్యంతరం వ్యక్తం అవుతున్న పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఒకటే చెప్పుకోవచ్చు, ఎందుకంటే తీర ప్రాంతమే కాకుండా ఎన్నో గ్రామాలకి ఇది ఒక కనెక్టివిటీ రోడ్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డు అంతా కూడా హైవే వరకు కూడా కనెక్టివిటీ పెంచారు. అంతేకాకుండా మైపాడు తీర ప్రాంతం వరకు కూడా బీచ్ వరకు ఇదే తరహాలో సుందరీకరణ చేయాలనేది ఒక వైసీపీ లక్ష్యం. అయితే ఇంతలోకి గవర్నమెంట్ మారడం, ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారి యొక్క అనాలోచిత నిర్ణయాలు ఈ విధంగా ఉండడంపై కూడా ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా అభివృద్ధి అంటే ఒక ప్రాంతానికి ఒక వర్గానికో సంబంధించింది కాదు, ఏళ్ల తరబడి యొక్క ప్రాంత ప్రజలకు చేసి చూపించడమే ఒక లక్ష్యంగా వైసీపీ చేసినటువంటి ఈ యొక్క నిర్ణయంపై ఇప్పుడు తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయాలపై కూడా ప్రజలు తమ భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఏదైనప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో ప్రయాణించే వారు ప్రస్తుత రోజుల్లో కూడా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ముందుకెళ్తున్నారంటే అది గతంలో వైసీపీలో ఉన్నటువంటి మాజీ మంత్రి అనిల్ చేసినటువంటి పుణ్యం అని చెప్పేసి ఇక్కడ ప్రజలు కూడా తమ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో చూద్దాం ఇక్కడ ఈ యొక్క కంటైనర్ల ఏర్పాటు రాబో రోజుల్లో ఈ యొక్క షాపులు ఏర్పడిన తర్వాత ఇక్కడ మరలా తిరిగి అవే ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయా, లేక ఈ ట్రాఫిక్ సమస్యలకి మరలా అధికార యంత్రాంగం ఏదైనా చర్యలు చేపడుతున్నది కూడా వేచి చూడాలని పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, fourth estate, Mypadu road నుంచి.